హాయ్ అండి, welcome to KVB handlooms. ఈరోజు సరికొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసామండి. ఉప్పాడ ప్యూర్ సిల్క్ మినీ జామ్దాని బూటీ శారీస్ అండి. మనకి ఇలాగా సెల్ఫ్ సింగిల్ కలర్ అనేది వస్తుందండి శారీ. ఇది పళ్ళు పార్ట్ అండి. మనకి టోటల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఇవే బుటీస్ కంటిన్యూగా లోపల కొంచెం దూరంగా ఉంటాయండి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుందండి మనకి శారీ. ఇందులో కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలాగా టిష్యూ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుందండి. ఇందులో కలర్స్ చూద్దామండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇందులో ఏదైనా మీకు నచ్చినట్లయితే మా స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెడితే మీకు ఫుల్ ఓపెన్ వీడియో కానీ పిక్ కానీ మేము పెట్టడం జరుగుతుందండి. Please support K V B handlooms.